బాగున్నారా అందరూ? ఇగో మేము పానీపూరి అయితే తింటాము. ఇగో ఈ పానీపూరి బండి మా ఇంటి ముందుకు వచ్చింది. మా ఆయన అయితే ఇదే ఫస్ట్ పానీపూరి తినిపించడము. నేను, మా పాప, మా బాబు, మా ఆయనతో సహా నలుగురం తిన్నాము. మనిషికి 20 రూపాయల పానీపూరి అయితే తిన్నాము.
ఆ!
tasty ఉన్నాయి.
అయినా
ఇక దొరకక దొరకక దొరికింది అన్నట్టు ఇంటి ముందటికి వచ్చి పానీపూరి ఇస్తానంటే ఎవరైనా వద్దంటారా? మంచిగా మేమైతే ఫ్రీగా తిన్నాము. ఉల్లిగడ్డలు కూడా ఫుల్గా వేసిండు ఈ తమ్ముడు. మేము తింటా అంటే మా కొడుకు వీడియో తీసిండు. మా కొడుకు ఇప్పుడు తింటలేడు, కొంచెం అయినాక మా బాబు కూడా వచ్చి తింటాడు. ఇక ఎవరింటి ముందు వాళ్ళే ఆపుకొని అయితే తింటారు పానీపూరి మధ్యలో. అంతకుముందు మా ఇంటి సైడ్ ఈ బండి రాకపోయేది, ఈ మధ్యలో వస్తుంది కాబట్టి ఎవరు తినబుద్ధి అయితే వాళ్ళు పిలుచుకొని తింటాను. మేమైతే ఇక ఎప్పుడు ఇట్లా ఇంత ఫ్రీగా తినలేదు. ఇదే ఫస్ట్ పానీపూరి బండి కాడ మేము ఫ్యామిలీ మొత్తం నిలబడి తినడము.
అంటే అది
మా కొడుకు కూడా వచ్చిండు, వాని వాటా వాడు తింటాండు.
అంటే అంటే అలా రియాక్ట్ అయ్యానుగా.
ఇక మేమేమో వేసిన పానీ తిని పానీపూరి తినవుతున్నాము.
అక్క, నువ్వు బాగా ఆలోచించి చెప్పక్క.
కానీ వాడు మళ్ళా మళ్ళా అంకుల్ ప్యాజ్దాలో అని అడిగి మరీ వేయించుకొని తిన్నాడు.
నాకు కొంచెం ఆలోచించు. ఆ! సారీ.
పానీపూరి బండి కాడ మెయిన్గా అడిగేది అవే కదా, ఉల్లిగడ్డలే కదా.
ఆలోచిస్తే.
బాయ్.
ఏమనుకో.